సూపర్ హిట్ అన్న సినిమా అయితే సూపర్ హిట్. AlluArjun యాక్టింగ్ వేరే లెవెల్, వేరే లెవెల్. క్లైమాక్స్ లో షార్ట్స్ ఉంటాయి అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. అసలు డైరెక్షన్, సుకుమార్ డైరెక్షన్ అయితే సూపర్ ఉందన్న. బీజిఎం ఒక షాట్ లో ఐగిరి నందిని సాంగ్ వస్తుంది, అది చాలా క్లీన్ గా అబ్జర్వ్ చేసి వస్తుంది. సినిమా మాత్రం సూపర్ హిట్, 1000 కోట్లు పక్క బ్లాక్ బస్టర్.
సినిమా మామూలు లెవెల్ లేదు. మేము ప్రభాస్ ఫ్యాన్స్ గా చెప్తున్నాము, AlluArjun లైఫ్ లో ఇటువంటి సినిమా ఎప్పుడు రాలేదు. సినిమా మొత్తం రప్ప రప్పే.
బాగుంది, బాగుంది సినిమా.
సూపర్ బ్లాక్ బస్టర్.
బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
ఎక్సలెంట్ సినిమా బాగుంది, ఎక్సలెంట్ బాగుంది,
బాగుంది sir.
Super hit, super hit అన్న highlight.
Super super super. బాగుంది అన్న, బాగుంది.
Blockbuster, fantastic cinema, mind blowing bro.
కొంచెం మేనల్లా అనిపించుకున్నాడు.
మామూలుగా లేదు. ఇటువంటి డైరెక్టర్ ఏ డైరెక్టర్ లేడు. బాహుబలి, రాజమౌళి మించిన డైరెక్టర్ ఇతనే. సూపర్ తీసినాడు సినిమా. ఏ హీరో కూడా సెట్ కాదు, ఒక AlluArjun తప్పితే ఎవరికి సూట్ కాదు ఈ సినిమా. సినిమా మొత్తం అంతా రప్ప రప్పే.
సినిమా మాత్రం సూపర్. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది. ఒక AlluArjun ఫ్యాన్ గా కాదు, ప్రతి ఫ్యాన్ వచ్చి చూసే సినిమా అలాగా ఉంది. క్లైమాక్స్ ఫైట్ మాత్రం హైలైట్ కి హైలైట్, గూస్ బంప్స్ వచ్చినాయి. 2 అసలు తగ్గేదేలే.
Super super hit.
Pushpa Jabardasth black black.
తగ్గేది లేదు, పార్ట్ 3 సూపర్.
అన్నా సూపర్ ఉందన్న cinema.
Super అన్న, super bumper hit.
Super bumper hit, blockbuster.
Theatre పగిలిపోయింది. రప్ప రప్ప
సినిమా మాత్రం ఓ my God.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
సూపర్ సూపర్ సూపర్, తగ్గేదేలే.
2 చూడడం జరిగింది. Pushpa2 చాలా బాగుంది. పుష్ప 1 కంటే చాలా బాగుంది. దీనికి లీడ్ గా పుష్ప 3 కూడా ఉంటుంది. చాలా బాగుంది. లాస్ట్ 40 మినిట్స్ AlluArjun సూపర్ ఉన్నాడు.
Linking super, linking super.
2000 కంటే రూపాయి తగ్గితే
బా, సినిమా ఎట్లుంది? సినిమా చెప్పు బా. AlluArjun ఫ్యాన్స్ టీ షర్ట్ వేసే సినిమా ఎట్లుంది చెప్పు కదా నువ్వు.